Hi, welcome to our channel Nandu Ritu.
Hi.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో వీడియో ఏంటి అని మీకు అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ, తమ్నేల్ చూసేశారు కదండి. చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో, నెలల పిల్లలు ఉన్న ఇంట్లో మనకి ఏదైనా అంటే వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, కోల్డ్ కావచ్చు, స్టమక్ పెయిన్ కావచ్చు, ఇలాంటివి వచ్చినప్పుడు మనం పరిగెత్తుకుంటూ డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్ళకుండా ఇంట్లోనే మనం కొన్ని హోమ్ రెమెడీస్ చేసి పిల్లలకి నయం చేయొచ్చు. సో వీటికి వచ్చేసి తమలపాకు, రెండే రెండు తమలపాకులు రెండు తమలపాకులు తర్వాత కర్పూరం, కోకోనట్ ఆయిల్, మనకి పసుపు, ఇవి ఉంటే చాలండి. ఇంట్లో ఉన్న వాటితోనే మనం పిల్లలకి కోల్డ్ అయితే నయం చేయొచ్చు. అది ఎలాగో చూద్దాం రండి. ఇవి నైట్ టైమ్స్ చేసుకోవాలి. నైట్ టైమ్స్ మనం వేసేసి పిల్లలు పడుకోబెట్టిన తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా రిలీఫ్ అయితే దొరుకుతుంది. ఇలా మనం త్రీ నైట్స్ అయితే చేసుకుంటే చాలు. టూ నైట్స్ చేసినా మీకు మంచి రిజల్ట్స్ అయితే కనిపిస్తుంది. సో వీడియో వెళ్ళే వీడియోలోకి వెళ్ళే ముందు మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియో అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి షేర్ చేసేయండి, లైక్ చేయండి.
ఇలా వేయడాన్ని వసంతం అంటారు. సో ఈ వసంతాన్ని ఎలా వేయాలి, ఎలా పిల్లలకు అప్లై చేయాలి, ఏ విధంగా ఆ ప్రాసెస్ అయితే మనం చూసేద్దాం. చెప్పాను కదా మనకి తమలపాకులు అనేది అవసరం అవుతుంది. సో ఇక్కడైతే నేను రెండు తమలపాకులు తీసుకుంటున్నాను. ఫస్ట్ తమలపాకులు వచ్చేసి కొంచెం సున్నం వేసేస్తాను. చూడండి, నేను చూపించిన విధంగా అంత క్వాంటిటీ అయితే తీసుకోండి. అందులోకి త్రీ టు లేక ఫోర్ డ్రాప్స్ అనేది వాటర్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను, జస్ట్ అలా వాటర్ వేసి తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసేసుకోవాలి. ఓకేనా? తమలపాకు తర్వాత సున్నం అండ్ పసుపు. చూసారా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. వాటర్ వేసేసుకొని మనం ఇలా సాదుకోవాలన్నమాట. ఆ తమలపాకు మీద ఇలా కొంచెం మరీ వాటర్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూడు ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా అయితే మనం సాదేసుకోవాలి. ఇప్పుడు ఒక దీపం పెట్టేసుకొని దానికి ఇలా తమలపాకు చూపిస్తూ మనం వేడి అనేది చేయాలన్నమాట. ఈ విధంగా వేడి చేయాలి. మరి ఆకుని కాల్ చేయకండి, కొంచెం హైట్లో పెట్టుకొని ఇలా మనం వేడి చేయాలి. కొంచెం గోరువెచ్చగా చేయాలి అంతే. ఎందుకంటే గోరువెచ్చగా చేయడం వల్ల మనం పిల్లల వీపు మీద పెట్టామనుకోండి వాళ్ళకి వేడి అనేది చాలా తక్కువగా ఉంటుంది. మరి ఎక్కువ మనం వేడి చేసేసి పెట్టామంటే కాలుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఒకసారి ముట్టుకొని చూసి గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే అప్పుడు పిల్లలకి పెట్టండి.
వసంతం అనేది ఎక్కడెక్కడ వేసుకోవాలంటే ఇక్కడ ఈ పార్ట్లో, తర్వాత ఇలా నోస్ మీద, తర్వాత ఈ పార్ట్లో. సో ఈ త్రీ పార్ట్స్ మనం ఆ వసంతం అయితే పిల్లలకు వేసేయాలి.
చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా వసంతం అయితే వేసేయాలి. చూడండి, హెడ్కు ఇలా ఫస్ట్ నుంచి ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్కి ఇలా వేసేయాలి. మీరు గోరువెచ్చగా చేసుకుంటూ వేయాలి, చల్లగా అయిపోయిన తర్వాత వేయకూడదు. గోరువెచ్చగా చేసుకుంటూ దాన్ని హీట్ చేస్తూ మీరు ఇలా అప్లై చేయాలి నోస్కి, తర్వాత ఇక్కడ ఎదరుమ్మున ఇలా మనం వేయాలి. తర్వాత వేసేసిన తర్వాత రెండు తమలపాకులు ఉంటాయి కదా, ఒక తమలపాకు వచ్చేసి ఇలా ఫ్రంట్లో మనం ఇలా పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసుకోవాలి, చాలా రిలీఫ్ ఉంటుంది. తర్వాత మళ్ళీ కొంచెం హీట్ చేసి తర్వాత హెడ్ మీద కూడా ఇలా ఉంచేసుకోవాలి. నిజంగా పిల్లలకి చాలా రిలీఫ్గా ఉంటుంది. మీరు ఇది వేసేటప్పుడు కూడా పిల్లలు అయితే చాలా అంటే చాలా కామ్గా, వాళ్ళు ఆల్రెడీ కోల్డ్తో బాధపడుతూ ఉంటారు కదా, కాబట్టి కామ్గా వేయించుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ ఉండాలి. సో ఇలా కోకోనట్ ఆయిల్ నేను ఇక్కడ three tablespoon coconut oil తీసేసుకున్నాను. దాన్ని దీన్ని కూడా లైట్గా మనం గోరువెచ్చగా మనం వేడి చేసేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా వేడి చేసుకున్న తర్వాత ఒక కర్పూరం అనేది తీసేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ని మీరు ఇలా చేతిలోకి వేసుకొని ఆ కర్పూరం అనేది సాదుకోవాలి. మీకు ఎంత కావాలో అంత మనం కర్పూరం అయితే సాదుకోవాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా సాదుకోవాలి. ఇలా బాగా సాదుకున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే ఈ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. అప్పుడు మనకు సేమ్ మనమైతే ఎక్కడెక్కడైతే మనం వసంతం వేసామో తమలపాకుతో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మనం ఈ పార్ట్లో ఎదురమ్మలో మనం ఇలా ఎక్కువ రబ్ చేయకండి, కర్పూరం కదా మరి మంట పెడుతుంది కాబట్టి ఎక్కువ రబ్ చేయకండి. జస్ట్ లైట్గా ఊరికే అలా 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 మనం అప్లై చేయాలి. చాలా రిలీఫ్ దొరుకుతుందండి. చూడండి, ఇవన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనం పిల్లలకైతే మనం నయం చేయొచ్చు. తర్వాత వచ్చేసి మనం హెడ్కి చూడండి, ఇక్కడ ఇటు సైడ్ నేను చూపించిన ఇలా ఇలా స్లోగా మసాజ్ చేయాలి హెడ్కి, అటు సైడ్ ఇటు సైడ్, ఆ కార్నర్ ఈ కార్నర్. ఓకేనా? అలా స్లోగా మసాజ్ చేసి చూడండి పాప ఎంత మంచిగా నిద్రపోతుందో, అస్సలు ఏడవడం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆ కోల్డ్ వల్ల వాళ్ళకి దిమ్మ తిరిగిపోయి ఉంటుంది కదా, సో చాలా పెయిన్ రిలీఫ్ అనేది ఉంటుంది, వాళ్ళకి చాలా రిలీఫ్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ నెక్కుకు నెక్ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాడీకి మనకు back side. So back side కూడా ఇలా మొత్తం జస్ట్ లైట్గా అలా మనం సాదుకున్న కొబ్బరి నూనె కర్పూరం వచ్చేసి ఇలా అప్లై చేసేసుకోవాలి. Front and back two sides apply చేసేసుకోవాలి. తర్వాత హెడ్ అలా లైట్గా అండ్ గొంతు కింద పెట్టేసామనుకోండి, మార్నింగ్కి ఖచ్చితంగా పిల్లలకి రిలీఫ్ దొరుకుతుంది. ఓకేనా? సో ఇంకా మీరు తప్పకుండా మీ పిల్లలకు మీ ఇళ్ళల్లో కూడా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే మీరు పిల్లలకు రిలీఫ్ ఇవ్వడానికి ట్రై చేయండి. సో కోల్డ్ అవ్వగానే ఎన్నిసార్లు అని మనం హాస్పిటల్కి వెళ్తాం. సో అప్పుడప్పుడు మనం ఇంట్లో ఇలాంటివి చేస్తే పిల్లలకి రిలీఫ్ అనేది దొరుకుతాయి. న్యాచురల్ రెమెడీస్ ఇవన్నీ కదా, న్యాచురల్గా మనం పిల్లలకి ఆ కోల్డ్ అనేది మనం తగ్గించవచ్చు. సో మీరు కూడా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా తప్పకుండా యూజ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, share and subscribe. Thank you all. Bye bye.